హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Yadadri family vihari. ఈరోజు మా ట్రిప్లో భాగంగా మామిడిపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత ధర్మగిరి సాయిబాబా వారిని దర్శనం చేసుకొని ఇప్పుడు మేము వెండికొండ సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఎంతో మహత్యం గల శివాలయం అండి. ఇది ఎక్కడో లేదు, ఈ ఆలయం శంషాబాద్ నుండి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని చూడడానికి మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఈ ఆలయ ప్రాంగణంలో పెద్ద పెద్ద మహావృక్షాలతో ఎంతో అందంగా ఉంటుంది. ఈ ఆలయం ముందే మనకు కోనేరు కనిపిస్తుంది. ఎంతో అందంగా ఉంటుందండి కోనేరు. ఈ టెంపుల్ దగ్గరే ఎన్నో సినిమా షూటింగ్లు జరుగుతాయి. జయం సినిమా కూడా ఈ టెంపుల్ దగ్గరనే తీయడం జరిగింది. మనం శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందాం పదండి. ఒకసారి ఈ ఆలయ చరిత్రను గమనించినట్లయితే, ఒకప్పుడు సిద్ధుడు అనే సాధువు కాశీ నుండి ఈ ప్రదేశంకి చేరుకొని ఈ గుట్టపై ధ్యానం చేసేవాడు. ఆ సమయంలో ఈ ప్రదేశం అంతా కరువుతో నిండిపోయి ప్రజలందరూ అనారోగ్య సమస్యలతో ఎంతో విలవిలలాడిపోతున్నారు. ఆ సాధువు అది చూసి దయతో ఈ గుట్టపై పవిత్ర శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ సాధువు ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించడం వలన కరువు ఇంకా అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయని ప్రజలకు చెప్పడం జరిగింది. అప్పటి నుండి ప్రజలు శివలింగాన్ని పూజించేవారు. ఆ సాధువు పేరిట ఈ గుట్టకు సిద్ధుల గుట్ట అని పేరు వచ్చింది. కొంతకాలానికి ఈర్ష్యాపరులు ఈ శివలింగాన్ని తొలగించడం జరిగింది. ఈశ్వరుడు తన యొక్క యోగ దృష్టితో చూసి మరలా తొలగించడానికి వీలు లేకుండా భూమి లోపల చిన్న గుడిని నిర్మించి అందులో పవిత్ర శివలింగాన్ని ప్రతిష్ఠించి దానిపై మరి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. రెండు శివలింగములకు కప్పు పైభాగం లేకుండా పూజలు చేయవలనని చెప్పి గుడి పక్కనే ఉన్న గుహలో ధ్యానంలో ఉండి అంతర్ధానం అయిపోయారు. ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఇదేనండి. రెండు శివలింగాలు మనకు కనిపించవు, కానీ ఒకటే శివలింగం మనకు దర్శనమిస్తుంది. కానీ శివలింగం పైభాగాన కప్పు ఉండదు.
శివలింగానికి ప్రతి ఒక్కరూ అభిషేకం చేసుకోవచ్చండి. ఆ సిద్ధుడు అనే సాధువు ఈ స్థలంలో సిద్ధి పొందారు గనక ఈ స్వామివారిని దర్శనం చేసుకొని పూజించిన తమ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ ఆలయ చరిత్ర చెబుతున్నది. ఒకసారి మనం గర్భాలయం చుట్టూ ఎలా ఉందో తిరిగి వద్దాం పదండి. చూడండి, ఈ గుడి వెనుక భాగంలోనే జయం సినిమా తీసింది. శివాలయం పక్కనే మనకు వీరభద్ర స్వామి మరియు అమ్మవార్లు మనకు దర్శనమిస్తారు. ఈ సిద్ధేశ్వర స్వామి ఉన్న గుట్ట వెండి వలె తెల్లని రూపంలో ఉండడం వలన ఈ ఆలయం శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ఈ గుట్ట మొత్తం తెల్లటి వర్ణంలో ఎంతో అందంగా మనకు కనిపిస్తుందండి. ఈ ఆలయానికి వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయండి, రెండు మెట్ల మార్గాలు ఉన్నాయి. ఒకటి ఎడమవైపు, ఇంకొకటి కుడివైపు. శంషాబాద్ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తున్నామండి. తప్పకుండా శంషాబాద్ సైడ్ వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. ఆలయం పైకి వెళ్ళి ఒకసారి చూద్దాం ఆలయం ఎలా ఉందో. ఈశ్వరుడే స్వయంగా లింగాన్ని ప్రతిష్ఠించాడంటే ఈ ఆలయం ఎంతో అద్భుతమైన మహత్యం గలది. తప్పకుండా మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. చూడండి, ఆలయ ప్రాంగణం ఎంతో అందంగా అద్భుతంగా ఉంది కదా.
ఈ వెండికొండ సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని చరిత్ర కలిగిన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.